భీమవరం భీమవరం అంటే ఐలవ్ భీమవరం, ఇంకంతే, ఇంకంతకన్నా ఏం చెప్పలేను. భీమవరం అంటే ఒక పెచ్చ. అందుకోసమే భీమవరం జిల్లా కేంద్రం కావాలని చెప్పేసి బలంగా కోరుకుంటే అక్కడ తాడేపల్లిగూడెం కావాలని కొట్టు సత్యనారాయణ గారు, ప్రసాద్ రాజు గారు ఏమో ఎక్కడ కూడా revenue divisional headquarter plus parliament ఏదైతే పేరు మీద ఉందో ఆ పార్లమెంట్ కేంద్రంలోనే జిల్లా కేంద్రం పెడతాం అనేది జరుగుతుంది. ఎక్కడైనా సరే రెండే రెండు నియోజకవర్గాలు రాయదుర్గం మందే ఉంటాయి, మనకు వేరే చోట పెట్టింది. అసెంబ్లీ జరుగుతుండగా సీఎం గారు శ్రీకాంత్ రెడ్డి తోటి నాకు గౌరవించారు, నిన్ను క్యాబినెట్ లోకి తీసుకుంటారు, నరసాపురం జిల్లా కేంద్రంగా పెడతారు, ఒకసారి రమ్మని సీఎం గారిని కలవమని చెప్పారు. అప్పుడు ఒకటే చెప్పాను, మంత్రి పదవి సంగతి దేవుడెరుగు, జిల్లా కేంద్రం భీమవరం ఇవ్వకపోతే కనుక ఎమ్మెల్యే పదవి కూడా రిజైన్ చేసేస్తాను. ఎమ్మెల్యే పదవి కూడా రిజైన్ అంటే మన భీమవరం అంటే ఒక పదవి కోసం ఎంతమంది పోగలాడతారో, ఎంత పదవి అంటే పిచ్చ చాలా మందికి ఉంటుంది. అక్కడ మన అసోసియేషన్ లో ఉందనుకో, మన అసోసియేషన్ లోనే మాకు రాలేదు మాకు ఇవ్వలేదు అని దెబ్బలాడుకునే వాళ్ళు జరిగి ఉంటాయి, అవునా? పదవి అంటే అంత పిచ్చి ఉంటుంది జనాలకి. అసలు మంత్రి అవడం అంటే అది అదృష్టం ఉండాలి. ఒకసారి మంత్రి అయితే చాలా ప్రోటోకాల్ వేరేగా ఉంటుంది. నాకు అటువంటి మంత్రి పదవి కన్నా కూడా మనకి జిల్లా కేంద్రమే కావాలి అని మన భీమవరం శాశ్వతంగా ఉండేదని చెప్పి మంత్రి పదవిని త్యాగం చేశాననే పెద్ద మాట మాట్లాడు, కానీ నాకు జిల్లా కేంద్రం సాధించుకున్నానని చెప్పగలను. అలాగే భీమవరం అభివృద్ధి కోసం మీరు ఏదైతే ఒక బండి పాడైపోతే దాన్ని రిపేర్ చేసి రన్నింగ్ లో పెడతారో, అభివృద్ధి ఆగిపోయి అభివృద్ధి చేయకుండా పదవి అంటే పేపర్ చదవడం, ఎవరన్నా వెళ్తే పేపర్ చదువుతూ కూర్చోవడం కాదు, వచ్చిన వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళ సమస్య ఏంటో మాట్లాడి వెంటనే వాళ్ళ సమస్యను పరిష్కరించి ఆ ప్రాంతానికి మంచినీటి సమస్య అవ్వచ్చు, రోడ్డు సమస్య అవ్వచ్చు, లేకపోతే పర్సనల్ సమస్య అవ్వచ్చు, ఏదైనా కూడా మనం వ్యక్తిగతంగా మన మన సమస్యగా భావించి తీసుకుని పరిస్థితి నిరంతరం కూడా పనిచేసే వ్యక్తిగా భీమవరం నియోజకవర్గానికి అలాగే ఒక కార్మికుడిలాగా, ఒక తాపీ మేస్త్రిలాగా అభివృద్ధి కోసం పనిచేస్తాను. నన్ను నా విషయంలో మీరు పార్టీ కానీ పార్టీ కానీ కులం కానీ మతం కానీ చేయకుండా భీమవరం అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని దీనికి పనిచేసేవాడు పనోడు కావాలి అని చెప్పి మీరందరూ కూడా అందరూ కూడా ఎమ్మెల్యేకి ఎంపీకి రెండింటికి ఓట్లేసి గెలిపించాలని మన భీమవరం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే కనుక మళ్ళీ ఈ నవరత్నాలకు సంబంధించి అన్ని కార్యక్రమాలు కూడా కంటిన్యూ అవుతాయి.